త్రివేణి మొదటి అధ్యాయము జ్ఞానవటము. Master CVV నమస్కారం. శ్రీ నిరంతరానంద నిశ్రేయసార్థ సాధకము సర్వకిల్బిష బాధకము సమగ్ర విజ్ఞానదము మహామహిమ ఘనము శరణమగు మాకు సద్గురు చరణయుగము. చిత్రం వటతరోర్మూలే వృద్ధాః శిష్యాః గురుర్యువా గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు ఛిన్న సంశయాః. శంకర భగవత్పాదులు. అది ఒక మర్రి. దాని నీడను చెట్టు మొదట చల్లని గాలి ప్రశాంతంగా హాయిని గొలుపుతుంది. అంతా నిశ్శబ్దం. అన్ని వైపుల నుండి స్వేచ్ఛగా స్వచ్ఛమైన గాలి వీస్తుంది. ఆ మర్రి మొదట పరమ బ్రహ్మణ్యులు జ్ఞానమూర్తులు అయిన దక్షిణామూర్తి ఆసీనులై ఉన్నారు. యోగనిష్టలో కన్నులు మూసుకొని అంతర్ముఖులుగా ఉన్నారు. ఎన్నో సంవత్సరాలుగా తపస్సు చేసిన జ్ఞానవృద్ధులు, వయోవృద్ధులు, తత్వవేత్తలు అగు మహర్షులు ఆ స్వామివారి సన్నిధికి విచ్చేసిరి. బ్రహ్మతత్వము నెరుగుటకై శ్రీవారిని ఆశ్రయించిరి. అంతా స్వామివారి సన్నిధిని కూర్చున్నారు. కనులు మూసుకొని బ్రహ్మము నెరుగవలే, తమ సంశయములు నివారణ కావలే. ఆ యువ గురువులు కనులు మూసుకొనియే ఉండిరి. ఆ వృద్ధ శిష్యులును కనులు మూసుకొనియే పరిశీలించిరి. అప్పుడు గురువు మౌనముతోనే వ్యాఖ్యానించిరట. మౌనముతో గురువులు చెప్పిన దానిని ఆ వృద్ధ శిష్యులు అందుకొనిరి. వారి సంశయములు పటాపంచలైనవి. వారి మనస్సులు వికసించినవి. వారు బ్రహ్మానందానుభూతి నందిరి. మనలో ప్రవర్తిల్లే చైతన్యం ఒకటే. మీరు నేను వేరు కాదు, నేనే మీరు అని స్వామివారి మౌనం శిష్యులకు బోధించినది. అందువల్ల వారు చిన్న సంశయాః అనదగిన వారైరి. ఇది చదువు యొక్క పరమోత్కృష్ట భావన.
ఇంతకన్నా మిన్నయగు చదువును, పాఠశాలను, స్కూలును మనము ఊహించలేము. ఈ స్కూలుకు బిల్డింగు వటవృక్ష మూలం, మర్రి చెట్టును గూర్చి అనుసృత వాక్యం. కూపోదకం వటఛాయా తాంబూలం తరుణీస్తనం శీతాకాలే భవేదుష్ణం ఉష్ణకాలే చ శీతలం. చలి వేళలలో వేడినిస్తుంది, వేసంగి వేళలలో చల్లదనాన్ని సమకూరుస్తుంది. ఈ లక్షణం యోగ సాధనకు ఉన్నది. యోగ సాధనలో వెలుపలనున్న వేడిని చలిని సరిపరచుట, అంతియే కాక మన లోపలనున్న చలిని వేడిని సరిపరచుట జరుగును. ఇది యోగ సాధనలో కూర్చున్నప్పుడు మనకు అనుభవమగును. ఈ వటమూలమనే పాఠశాలకు చుట్టూ గోడలు లేవు. ఇప్పటి మన స్కూళ్లకు అన్నీ అడ్డుగోడలే. అన్ని వైపుల నుండి స్వేచ్ఛగా నిర్మలమైన గాలి వీచే అవకాశమున్నది. అందరికీ ప్రవేశము కలదు. అన్ని సందేహములు అందు నివారణ కాగలవు. ఏ నిర్బంధము లేదు. దీనినే వేదరుక్కు ఎంతో అందంగా వర్ణించినది. ఆనోభద్రాః అర్తవోయంతు విశ్వతః. ధీయుతమైన సద్భావము విశ్వమున ఎచటనున్నను ఆహ్వానింపవలసినదని భావము. ఈ జ్ఞాన వటవృక్షము యొక్క మరొక లక్షణం చుట్టూ విస్తరించటం. ఊడలు సాగి చెట్టు కొమ్మలు అనగా బ్రాంచీలు విస్తరించటం. ఆ శాఖోపశాఖలు విస్తరించటం కుంభకోణం నుండి మర్రి మొదలు. శ్రీ మాస్టర్ సివివి వారు మూల గురువులు. ఆ యోగా స్కూలు శాఖలు కుంభకోణం నుండి మద్రాసు, తిరుపతి, ఒంగోలు, బాపట్ల, నిడుబ్రోలు, గుంటూరు, పిడుగురాళ్ల ఇలా విస్తరిల్లటం గమనార్హం. కుంభకోణంలో మాస్టర్ సివివి గారి సన్నిధిలో కూర్చున్న శిష్యులు అంటే మీడియంస్ ఏవేవో ప్రశ్నలు వేయాలనుకునేవారు. వారి వారి సంశయములు నివారణ కావలెనని వారి భావన. వారు శ్రీవారిని ఆ విధంగా ప్రశ్నించకముందే ప్రార్థనలో కనులు మూసుకొని ఉండగానే వారి ప్రశ్నలకు సమాధానములు వచ్చెడివట. ఈ విధంగానే ఎంఎన్ గారి శిష్యులు ఏవేవో ప్రశ్నలు సందేహాలతో వెళ్ళేవారు. వారడుగకయే ఎంఎన్ గారి నుండి సూటిగానో స్మారకముగానో సమాధానములు లభించెడివి. వారు ఆశ్చర్యపడెడివారు. శిష్యుల భావన నెరిగి మౌన వ్యాఖ్య ద్వారా వారి సంశయ నివృత్తి గావించి వారిని చిన్న సంశయాః అను స్థితికి తెచ్చుట గురుభావము.
వృద్ధాః శిష్యాః గురుర్యువాః. శిష్యుడనగా తెలిసికొనగోరువాడు, గురువు తెలుపగలవాడు. ఇందు వయస్సునకు ప్రాధాన్యత లేదు. తెలియని వారి వయస్సెంత? శ్రీ మాస్టర్ గారి యోగ మహత్తునకు హత్తుకొని పోయిన వారిలో శ్రీవారి కన్నా పెద్ద ఈడుగలవారు ఎందరో ఉండెడివారు. అట్టి పెద్దలందరూ జ్ఞానవృద్ధులగు మాస్టర్ గారికి నమస్కరించేవారు. శ్రీ సివివి గారి జనక తండ్రి గారు సాష్టాంగ నమస్కారము చేసి భక్తితో కొలిచేవారని విన్నాము. తండ్రి కుమారునకు నమస్కరించుట ధర్మవిరుద్ధము కదా. ఇది లోకవిరుద్ధ ధర్మము, అది జ్ఞానధర్మము. ఆత్మధర్మమును లోకధర్మము బాధింపజాలదు, బంధింపదు. ఎంఎన్ గారి కంటే ఎందరో వయోవృద్ధులు వారికి శిష్యులుగా చేరి తరించిరి. శ్రీ ప్రభాకర శాస్త్రి గారికి చిన్నతనమున సాహిత్య గురువులుగా నుండి విద్య నేర్పిన అద్దేపల్లి సోమనాథ శాస్త్రి గారు శిష్యులకు శిష్యులైరి. ప్రభాకర శాస్త్రి గారు యోగములో చేరి ప్రార్థనాధికము జరుపుచున్న తరిని ఆ చిన్ననాటి గురువులను దర్శించుట జరిగినది. ఆ సందర్భమున ప్రార్థనలో పాల్గొని శ్రీ శాస్త్రి గారి యోగ మహత్వమునకు ముగ్ధులై తమ శిష్యులకే శిష్యులైరి. కవికుల గురువగు కాళిదాసు వాక్యం వృద్ధస్య జరసా వినా. గురువులందరూ జరలేని గురువులు, ఇతరులందరూ జరావృద్ధులు. స్వస్తి.